Nuclear రియాక్టర్ని మనం దేనికి వాడుతున్నాము అంటే first no doubt electricity produce చేయడానికి, న్యూక్లియర్ ఎనర్జీ అణు విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి మనం న్యూక్లియర్ రియాక్టర్ను వాడుకుంటున్నాం. తర్వాత రీసెర్చ్ చేయడానికి వాడుకుంటున్నాం. మనం మెయిన్ ఏంటి అంటే రేడియో ఐసోటోప్లను ప్రొడ్యూస్ చేయడానికి వాడుకుంటున్నాం. అయితే వీటన్నింటిలో మెయిన్గా న్యూక్లియర్ రియాక్టర్లను ఇండియా దేనికి వాడుతుంది అంటే న్యూక్లియర్ ఎనర్జీ ప్రొడక్షన్కి వాడుతుంది, అంటే అణు విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి వాడుతుంది. దాంట్లో మెయిన్గా మనం వాడేటటువంటి న్యూక్లియర్ రియాక్టర్లు ఏంటివి అంటే యురేనియం బేస్డ్ రియాక్టర్ను వాడుతున్నాం. ఇదంతా మళ్ళీ నెక్స్ట్ కూడా వస్తుందండి, యురేనియం బేస్డ్ రియాక్టర్లు వాడుతున్నాం. కానీ ఒక న్యూక్లియర్ రియాక్టర్లలో యురేనియం, ప్లూటోనియం, థోరియం కూడా వాడొచ్చు. ఇండియా ఈ మూడు రకాల రియాక్టర్లను డెవలప్ చేసిందండి. సో యురేనియం రియాక్టర్లు, ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లు, అడ్వాన్స్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు, ఈ మూడు రకాల రియాక్టర్లను ఇండియా డెవలప్ చేసింది. మళ్ళీ ఇండియా న్యూక్లియర్ పవర్ ప్రోగ్రాంలో అది క్లియర్గా వస్తుంది. సో ఈ ఫ్యూయల్స్ అర్థమవుతే అది ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది న్యూక్లియర్ ఫ్యూయల్. ఒక న్యూక్లియర్ రియాక్టర్లో ఏ కాంపోనెంట్స్ ఉంటాయనే దానికి మనం ఇవన్నీ డిస్కస్ చేస్తున్నాం. దాని తర్వాత నెక్స్ట్ మోడరేటర్స్, మితకారులు అంటాం మనం, మితకారులు అంటాం. వీటికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే బెరిలియం గ్రాఫైట్ హెవీ వాటర్, భారజలం డి టూ అంటాం, డ్యూటీరియం ఆక్సైడ్. దీన్ని నేను షార్ట్ కట్లో బిఈజిహెచ్ అని రాశాను మీకు ఈజీగా అర్థం కావడానికి. బిఈ అంటే బెరిలియం, జి అంటే గ్రాఫైట్, హెచ్ అంటే heavy water. B E G H, beryllium, graphite, heavy water. ఇవి దేనిగా వాడుతున్నాయంటే మోడరేటర్గా వాడుతున్నాయి వాడుతున్నాం. మోడరేటర్లు ఎందుకు అంటే న్యూట్రాన్ల యొక్క స్పీడ్ని తగ్గిస్తాయండి. న్యూట్రాన్ల స్పీడ్ ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ బంబార్డ్మెంట్, ఎక్కువ తాడనం, ఎక్కువగా ఢీకుంటాయి. స్పీడ్తో ఢీకుందనుకోండి ఎక్కువ ఫ్యూయల్ బ్రేక్ అయిపోతుంది, ఎక్కువ ఎనర్జీ వస్తుంది. మనం అంత ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా దాంట్లో ఫ్యూయల్ అంతా మండుతూ ఉంటే అది మన మన కంట్రోల్లో ఉండదు. కాబట్టి న్యూట్రాన్ల స్పీడ్ను తగ్గించి న్యూక్లియర్ రియాక్టర్ని కంట్రోల్లో ఉంచడానికి, ఈ న్యూక్లియర్ ఫ్యూయల్ మండడం, బ్రేక్ కావడం ఆపడానికి మనం దేని వాడుతున్నాం? మనం మోడరేటర్స్ వాడుతున్నాం. ఓకే, కంట్రోల్ రాడ్స్ డిఫరెంట్ అండి, మోడరేటర్స్ డిఫరెంట్. మోడరేటర్స్ మితకారులు దేనికి? ఇవి న్యూట్రాన్ల యొక్క స్పీడ్ని తగ్గిస్తాయి, slow down the neutron speed. So దీనివల్ల లాభం ఏంటి అంటే ఈ న్యూక్లియర్ రియాక్టర్ మన కంట్రోల్లో ఉంటుంది. తర్వాత న్యూక్లియర్ ఫ్యూయల్ మండడం అనేది ఆగిపోతుంది, ఆ న్యూక్లియర్ ఫ్యూయల్ బ్రేక్ అవుట్ కావడం అనేది మన కంట్రోల్లో ఉంటుంది. సో అది మోడరేటర్. ఓకే, మోడరేటర్గా దేన్ని వాడుతున్నాం? B E G H, beryllium, graphite and heavy water.